గారు ఇప్పుడన్నా ఇంతకు ముందు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అధికారంలో ఉండగా లేచి ఈ మాట అడిగినాడా లేదా అని నాకు నిజంగా అనుమానం కావాలి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఒక్కటంటే ఒక హామీ కూడా సరిగా నెరవేర్చకుండా ప్రజల్ని ఎలా మోసం చేసిందో మనం చూసాం మేము కూటమిధికారంలోకి వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్తాం మొదటి సంవత్సరంలోనే డెబ్బై శాతం హామీలు నెరవేర్చాము అని చెప్తాం అన్నీ కూడా అంతెందుకు వీళ్ళు చెబుతున్నటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమా ఉంటది మీరు ఒక్కసారి ఆలోచన చేయ మీరు మాట్లాడినంత సేపు నేను ఊరుకున్నాను నేను చెప్పింది కూడా మీరు వినాలి ఇప్పుడు మీరు అర్థగా ఆలోచన చేయ అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు గౌరవ ఒకనే విషయం ఇప్పుడు అధ్యక్ష గౌరవ జెడ్పీటీసీ సభ్యులు ఆరోపణ చేశారు కాబట్టి నేను దానికి వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత కూటమి అనేది పరిస్థితుల్లో కూటమి నాయకులు ఉండరు నా పాయింట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఇప్పుడు ఒకరు రాజకీయ పరమైన ఆరోపణ చేసినప్పుడు మీడియా సమక్షంలో చేసినప్పుడు తప్పు చేసిన వాళ్ళే ఆరోపణ చేస్తున్నప్పుడు ఆగాలి అధ్యక్ష మీరు మాట్లాడితే రావాలి నాకు టైం ఇవ్వాలి మీరే మాట్లాడి డామినేట్ చేస్తానంటే ఎలా అలా కూడా కుదరదు ఎందుకంటే మా పాయింట్ మీకే చెప్తా ఉన్నాను నేను వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా ఏమీ లేదు ఒకటే ఇప్పుడు మీడియా సమక్షంలో ఇంత పెద్ద హాల్లో అధికారుల ముందు తప్పుడు సమాచారం చెబుతా ఉంటే నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను వ్యవసాయ అధికారుల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ సిపి పరిపాలన అబద్ధం చెప్తా ఉన్నారు వ్యవసాయ అధికారి సమాధానం చెప్పనండి అసలు ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేసి ఈ జిల్లాని కనీసం కరువు మండలాలు కూడా పెట్టకుండా ఈ రోజు వీళ్ళు అబద్ధాలు చెప్పి చెప్పట్లేదు మమ్మల్ని ఇది ఎక్కడ న్యాయం అండి ఇప్పుడు ఇంత పెద్ద సభలో వాళ్ళు అబద్ధాలు చెబితే అబద్ధమే నిజమని నమ్మే ప్రమాదం కూడా ఉంది కదా వాళ్ళు చేసి వాళ్ళు జిల్లాను నాశనం చేసినారు ఇది నిజం వాళ్ళు చెబుతున్నది పచ్చి అబద్ధం ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఒక సంవత్సరంలోనే అన్ని నెరవేర్చామన్నది నిజం వాళ్ళు చేస్తున్న ఆరోపణ అబద్ధం ఇది వ్యవసాయ శాఖ అధికారి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఇంతటితో నేను ఆరోపణ గురించి ముగిస్తా అధ్యక్ష నేను మిగతా విషయాలు మాట్లాడాల్సింది ఎందుకంటే ఆయన నన్ను టెంప్ట్ చేశాడు లేపి మాట్లాడాల్సిన తప్పని పరిస్థితిలో లేకపోతే నా పని నేను చేసి నేను ఎవరిదోళ్ళకి వెళ్ళేవాడిని నేను ఎవరి జోలికి వెళ్ళేవాడిని కాదు నా జోలికి వస్తే వదిలేవాడిని కాదు ఆ క్లారిటీ ఉండాలి సరే అప్పుడు ఒకటి చెప్తాను పోనీ అంత చెప్తున్నారు కదా వీళ్ళందరూ కూడా అయిపోయిన తర్వాత బహిరంగ చర్చకు సిద్ధమా నేను సిద్ధంగా ఉన్నా సిద్ధంగా రమ్మని చెప్పండి తర్వాత బయట బహిరంగ చర్చ చేద్దాం మీడియా సమక్షంలో ఎవరు ఏ ఈ జిల్లాని నాశనం చేసినాడు ఏ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలో ఈ జిల్లా బాగుపడుతుందనే చర్చకు నేను సిద్ధంగా ఉన్నా బహిరంగ సవాలు విసురుతా ఉన్నా దయచేసి దమ్ముంటే బయటకు వచ్చి నాతో సభలు విసిరి చర్చించాల్సిందిగా మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నా బహిరంగ చేస్తే బయట సిద్ధంగా ఉన్నా వీళ్ళు సిద్ధంగా ఉంటే బయటికి రమ్మనండి మిగతా విషయాలు నేను మాట్లాడతా కూర్చోండి